NSUI ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖనిలో మాజీ ప్రధాని పివి నరసింహారావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. NSUI నియోజకవర్గ అధ్యక్షులు దాసరి విజయ్ నేతృత్వంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా పివి నరసింహారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం దాసరి విజయ్తో కలిసి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ, రాజీవ్ గాంధీ మరణానంతరం తీవ్ర ఆర్థిక సంక్షోభం ఎదురైన సమయంలో ఆర్థిక సంస్కరణల ద్వారా దేశాన్ని సంక్షోభం నుండి కాపాడిన గొప్ప నాయకుడు పివి నరసింహారావు అని అన్నారు. ప్రధాని పదవికి వన్నె తెచ్చిన తెలుగు తేజం కీర్తి గడించారని కొనియాడారు.
మరి దేశం ఆర్థిక రంగంలో క్లిష్ట పరిస్థితులు ఉన్న సమయంలో మరి ఆనాడు రాజీవ్ గాంధీ గారి మరణానంతరం మరి ఈ దేశాన్ని ఎవరు కాపాడుతారు అనే విషయం లోపల మరి శ్రీ పివి నరసింహారావు గారు ఆర్థిక సంక్షోభంలో ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని భావి భారత దేశాన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయ ధురంధరుడు మరి తన మేధస్సుతోని ఆర్థిక రంగాన్ని మరి గాడిలో పెట్టి ఈ భారతదేశాన్ని అనేక సంస్కరణలు చేసి భారతదేశాన్ని ఆర్థిక రంగంలో మరి పురోగతి సాధించడం జరిగింది. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల గర్వించదగ్గ నాయకుడు, మన తెలంగాణలో మరి మంథని నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి పివి నరసింహారావు గారు అదేవిధంగా ఈ రాష్ట్రానికి అనేక సేవలు చేసి రాష్ట్రానికి మరి మన ఘన ఈ రాష్ట్రానికి పేరు తెచ్చి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి భారతదేశానికి ప్రాతినిధ్యం వహించి భారత ప్రధానిగా అనేక సేవలు చేసినటువంటి వారి ఆశయాలను ముందుకు తీసుకోవాలని కార్యకర్తలను కోరుకుంటూ ఈరోజు పివి నరసింహ.
ఏడులో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికై తొమ్మిదవ ప్రధానిగా భారతదేశ తొమ్మిదవ ప్రధానిగా ఎన్నికైన పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు. అలాగే గాడిన పడ్డ భారతదేశ ఆర్థిక వ్యవస్థను కూడా ఆయన గడిలో పెట్టి దాన్ని ఒక పట్టాల మీదకి ఎక్కించి ఈరోజు మనం ఇలా ఉన్నామనంటే దానికి కారణము ఆ పివి నరసింహారావు గారే. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లి వారి అడుగుజాడల్లో నడుచుకోవాలని చెప్పి మేము NSUI పక్షాన కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మాంకాళి స్వామి, కాల్వలింగస్వామి, కట్ల రమేష్, ముస్తఫా, బొమ్మక రాజేష్, నాయను ఓదలి యాదవ్, కొప్పుల శంకర్, యాకూబ్, ధూళికట్ట సతీష్, నజీముద్దీన్, మాలెం మధు, గుండెటి శంకర్, మేకల పోషం, గుంపుల తిరుపతి యాదవ్, ఎట్టం కృష్ణ, డేవిడ్, ఆడిపు రవి తదితరులు పాల్గొన్నారు.